హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel once again అండి. ఎవరైతే ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం తమిళనాడులో ఉన్న అతి ప్రాచీనమైన మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్లో ఉన్నాము. ఈ టెంపుల్ మొత్తం 15 ఎకరాల్లో ఉంటుంది. పొడవైన ప్రాకారాలతో పాటు ఎత్తైన గోపురాలు ఉంటాయి. మొత్తం 12 గోపురాలు ఉంటాయి. ఒక్కొక్క గోపురానికి వందల సంఖ్యలో శిల్పాలు చెక్కి ఉంటాయి. 16వ శతాబ్దంలో విశ్వనాథ అనే మహారాజు ఈ టెంపుల్ ని డెవలప్ చేసినట్టు మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ మీనాక్షి అమ్మవారితో పాటు సుందరేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. పాండ్యరాజు యాగం చేయగా యాగం నుంచి మీనాక్షి అమ్మవారు ఉద్భవిస్తారు. మీనాక్షి అమ్మవారికి 3 స్థానాలు ఉంటాయి. ఎప్పుడైతే తన భర్త ఎదురుగా వస్తాడో ఒక స్థానం అదృశ్యం అవుతుందని ఆకాశవాణి పలుకుతుంది. సుందరేశ్వర స్వామి అమ్మవారి ముందు రాగానే అమ్మవారి మూడో స్థానం మాయమవుతుంది. అలా ఇక్కడ సుందరేశ్వర స్వామి మీనాక్షి అమ్మవారి వివాహం జరుగుతుంది. వారిద్దరు ఇక్కడ కొలువై ఉంటారు. అప్పటి నుంచి ఇక్కడ అభిషేకాలు జరుగుతుంటాయి. ఇది మన స్థల పురాణం. Thank you so much అండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. జై హింద్. నేను మీ గిరిధర్, సైనింగ్ ఆఫ్.